Welcome to Geethakitchen. ఈరోజు మనము ఇడ్లీ బ్యాటర్ తోటి గుంత పొంగనాలు తయారు చేస్తాము. తయారు చేయడానికి ఇడ్లీ బ్యాటర్లోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసుకొని కలుపుకొని దీంట్లో ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు తీసుకొని సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక చిన్న ఉల్లిపాయ చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. క్యారెట్ సన్నగా తురిమి వేసుకోవాలి. చిన్న క్యారెట్ సన్నగా తురిమి వేసుకోవాలి. ఇవన్నీ ఇడ్లీ బ్యాటర్లో మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. పిండి కొంచెం గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు గుంత పొంగనాలు వేసుకుందాము. ఆన్ చేసుకొని గుంత పొంగనాల ప్యాన్ పెట్టుకోవాలి. దీంట్లో ఆయిల్ రుద్దుకుందాము. ప్యాన్ వేడి కావాలి. ప్యాన్ వేడైన తర్వాత ఇప్పుడు ఇడ్లీ పిండి వేసుకుందాం మనము గుంత పొంగనాల్లో. సిమ్లో పట్టుకొని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఐదు నిమిషాలు వీటిని ఉడకనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి వెనక్కి తిప్పేసుకోవాలి. వీటిని. వావ్, సూపర్ అయినాయి. ఇట్లా రెండు నిమిషాల ఉంచి తర్వాత తీసేద్దాము వీటిని. నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లో వేసుకుందాము. ఇడ్లి పిండితో గుంత పొంగనాలు రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసమే గీతా కిచెన్ని చూడండి. గుంత పొంగనాలు మనం పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి.